హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈరోజు అయితే పూజ అయితే అయిపోయింది మాది ఇంట్లో పూజ అయితేని. ఇంకా ఈరోజు స్వామికి అయితే మాల విరమణ కూడా ఉందండి. ఇంకా అలాగే భీమేశ్వర స్వామి గుళ్ళో అయితే కుంభాభిషేకం, అలాగే హోమాలు ఇంక ఇవన్నీ అయితే జరుగుతాయి. మేమైతే ఇంక ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి. ఇంచుమించు అన్నీ సర్దేశాను, కొన్ని రాత్రి సర్దేశాను, ఇంకా కనమన్ని అయితే సర్దేసుకున్నాను. ఇంకొక అరగంటలో అయితే మేము బయలుదేరుతాము. ఇంక ఈ రోజు అంతా అక్కడ సరిపోతుందండి మాకు. ఇంక సాయంత్రం వరకు కూడా అక్కడే సరిపోతుంది. ఇంక రేపు పొద్దున్న వచ్చి ఇంక ఇంట్లో అయితే లాస్ట్ పూజ అయితే చేసుకుంటాం. ఇంక ఇక్కడైతే మా స్వామి అయితే పూలు అయితే కోస్తున్నారు. ఇంకా చామంతి పూలు అయ్యి తెచ్చాము రాత్రి, ఇంకా ఉన్నాయి కదా చెట్లు అని చాలా పూలు ఉండిపోతున్నాయండి. మాకే కొయ్యటానికి అవకే కొయ్యట్లేదు. ఇక్కడైతే కొన్ని పూలు అయితే కోస్తున్నారు. ఇంక మా సోనిగాడు అయితే బయట తిరుగుతుంది. ఇంక మా చిన్నపిల్లడు అయితే చదవటం అయిపోయిందంట, సెల్ చూసుకుంటున్నాడు. ఇంక మేము ఇంక రెడీ అయిపోయి గుడి దగ్గరికి అయితే వెళ్ళడమే. ఓకేనంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే కలుసుకుందాం. ఇంక ఇక్కడైతే ఇంకా మా సెవెన్ అయితే చూపిస్తానండి. ఇంకోటి మా పూజ అయితే అయిపోయింది. ఇవాళ కూడా మేము చాలా తొందరగానే చేసుకున్నాం. మళ్ళీ ఒక 4 రోజుల నుంచి అయితే చాలా తొందరగా అయితే చేసుకుంటున్నాం. మధ్యలో ఒక 5-6 రోజులు మాత్రం ఒక అరగంట అటు ఇటు అయింది. చూసారా మా శివయ్య అయితేనే. ఇంక ఇవాళ అయితే ఎక్కువ పువ్వులతో అయితే చేయలేదు, ఎందుకంటే అక్కడికి కూడా కావాలి కదండి, మళ్ళీ బయటకు వెళ్ళిన చోట ఎన్ని పువ్వులు పడతాయో తెలియదు కదని చెప్పేసి ఇక్కడైతే ఇక కావాల్సిన బేషన్లు అవన్నీ అయితే చక్కబెట్టాను. మళ్ళీ ఏం మర్చిపోతామా అనుకుంటా, మొత్తానికి ఏదోటి అయితే ఒకటి మర్చిపోతామండి, కానీ ఇంకా తప్పదు కదా, ఇలాగే ఉంటాయి కంగారు పనులప్పుడు. ఇంక నేనైతే ఇంకా తీసుకెళ్ళటానికి అని చెప్పేసి శివాని అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ నిన్నైతే ఇంట్లో పూజ చేసేసాను. ఇంక ఇవాళ అయితే తీసుకెళ్ళటానికైనా అలాగే ఇంక రేపొద్దునకి కావాల్సిన శివాని కూడా చేసేసుకుని పెట్టేసుకుందాం. సాయంత్రం ఏ టైం అవుద్దో తెలియదు కదా అని చెప్పేసి, వచ్చిన తర్వాత అంటే చాలా పనులు ఉంటాయి కదండి, అందుకని చెప్పేసి ఇక్కడైతే నేను ఇంకా శివాని అయితే రెడీ చేసేస్తున్నాను. ఇంక ఇప్పుడు తయారై అయితే ఇంక బయలుదేరాలి. ఇంక ఇక్కడైతే మేము భీమేశ్వర స్వామి గుడికి అయితే వచ్చేసామండి. వచ్చేసరికి అయితే 7:30 అలా అయింది. తొందరగానే బయలుదేరి వచ్చేసాము ఇంటికాడి నుంచి. ఇంక ఇక్కడ వచ్చేసరికి అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కరు సర్దుకుంటున్నారు. ఎవరు హోమాల దగ్గర అయితే వాళ్ళు కూర్చుంటున్నారు. హోమానికి నలుగురు చొప్పున అయితే కూర్చుంటారండి, నలుగురు స్వాములు అయితే. ఇంక ఇక్కడ ఎవరు చూసుకుంటున్నాం. ఇంక ఇక్కడ నేనైతే ఇంకా అలా వేసేసి వదులుతారు. ఇంక మనం అయితే వచ్చి ముగ్గులు అవి పెట్టుకుని పసుపు కుంకాలతో అయితే అలంకరించుకోవాలి. ఇంక నేను ఫస్ట్ వచ్చాను కదా అని చెప్పేసి ఇంక నేనైతే ఇక్కడ ముగ్గులు అవి పెట్టేసుకుంటున్నాను. ముగ్గులు అవి పెట్టేసి పసుపు కుంకాలు అవి పెట్టేసి ఉంచుదాం. ఇంకా స్టార్ట్ అవ్వడానికి టైం పడుతుందండి, ఎందుకంటే మళ్ళీ పీఠం దగ్గరికి వెళ్ళాలి. గురువు గారు పీఠం దగ్గరికి వెళ్ళి ఇంకా అక్కడి నుంచి అయితే పెద్ద శివయ్యని అయితే తీసుకురావాలి. అప్పుడు మన శివస్వాములు అందరూ కలిసి అక్కడికి వెళ్తారు. అక్కడి నుంచి మళ్ళీ ఊరేగింపుకి అయితే వస్తారు. ఇగోండి ఇక్కడ మా స్వామి అయితే బయలుదేరుతున్నారు. ఇంక నేను కాసేపు నాకు వస్తానులే, ఇక్కడ అన్ని చక్కబెట్టేసుకుని రెడీ చేసేసుకుని అని చెప్పేసాను. అంటే మరి స్వామితో వెళ్ళిపోతే ఇక్కడ ఆ స్వాములు వచ్చేసరికి రెడీ చేయాలి కదండి. ఇంక ఇక్కడ అన్నీ చేసేసుకుని నేను మా కిరణ్ అయితే వెళ్ళాము. మా చిన్నవాడు స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంక ఇక్కడ వచ్చేసరికి అయితే ఇలా అందరి లింగాలు అయితే ఇక్కడ పెడతారండి. ఇక్కడ పెట్టి వాళ్ళ అమ్మవారికి శివయ్యకి పూజ చేసిన తర్వాత అయితే గురుస్వామి వీళ్ళకి మెడలో మాలలు అయితే వేస్తారు. వేసి మళ్ళీ ఆ లింగాలు పట్టుకుని ఊరేగింపుగా అయితే మనం మళ్ళీ భీమేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళాలి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వెళ్తే ఇంక మళ్ళీ మనం అక్కడ ఉన్న తర్వాత వీళ్ళు మళ్ళీ నగర ఊరేగింపుకి అయితే వెళ్తారు. ఇంకోండి ఎవరు శివస్వాములు వాళ్ళు స్వాములను పట్టుకుని అయితే వాళ్ళు వెళ్తారు. ఈ శివయ్య అయితే గురువుగారు పీఠంలో ఉండే లింగం అండి. ఇంక ఈ లింగాన్ని ఊరేగించుకుంటూ తీసుకెళ్ళి ఇవన్నీ అయ్యేసరికి ఇంచుమించు మాకు పూజ మొదలు పెట్టేసరికి అయితే 10 అలా అయిపోయిందండి.
ఇంక ఇలా ఊరేగింపుతో
గంగా 10:30 కూడా అయిపోయినట్టుంది. నేను సరిగా టైం అయితే చూడలేదు. ఇంకా చాలామంది ఆడవాళ్ళు అయితే రాలేదండి, అక్కడే ఉండిపోయారంటే అవన్నీ రెడీ చేసుకుంటున్నారు. ఇంకా కొంతమంది ఆడవాళ్ళు అయితే మాత్రం వచ్చాను. నేను కూడా వెంటనే రాలేదని చాలా లేట్గా వచ్చాను. ఇవాళ భీమేశ్వర స్వామికి కూడా చాలా పూజలు అయితే చేస్తున్నారండి. ఇవాళ భీమేశ్వర స్వామి పుట్టినరోజు అంట. ఆరుద్ర నక్షత్రం భీమేశ్వర స్వామి పుట్టినరోజు అంటండి. ఇంకా అందుకని చెప్పి ఇక్కడ కూడా చాలా హడావిడిగా ఉంది. చాలా మందు కలుపు కాల్చారు, అలాగే చాలా బాజా భజంత్రీలతో చాలా పూజలు చేశారు. ఇంక నేనైతే పొద్దున్న అయితే వెళ్ళలేదండి గుడికి, సాయంత్రం దర్శనం చేసుకుని వచ్చాను. ఇక్కడైతే మా ఊరేగింపు అయితే పూర్తి అయిపోయింది. మేమైతే గంగ పూజకి వెళ్తాం, మళ్ళీ స్వాములు అయితే నగర ఊరేగింపుకి అయితే వెళ్తారండి. ఇంక ఇలాగైతే ఇంక ఇవాళ అయితే ఫుల్ హడావిడి ఉంటుంది. ఇంకా ఈ సంవత్సరం కొంచెం తక్కువ అనిపించారు నాకు, ఎందుకంటే 21 రోజుకే తీసేసారండి స్వాములు మాలలో. ఇంక ఇక్కడైతే మేము గుడికి అయితే వచ్చేసాం. మేము వచ్చేసరికి అయితే ఇంక అమ్మవారిని భీమేశ్వర స్వామిని అయితే ఊరేగింపు అయితే వచ్చింది. చాలా బాగా అయితే చేశారండి. నేను గుళ్ళో అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంక ఇక్కడ నేను వచ్చేసిన తర్వాత అయితే ఇంక ఇది ఒత్తులు అవి వేసుకుంటున్నానండి. దీపారాధనకు కావాల్సిన ఒత్తులు అవి వేసుకుంటున్నాను. ఇంక అన్నీ ఇంచుమించు అన్నీ రెడీ చేసుకున్నాం. ఇంకా గంగ పూజ చేసేసిన తర్వాత ఆ గంగ అయితే తీసుకురావాలంటే ఆ గంగ తీసుకొచ్చి శివయ్యకి అయితే అభిషేకం చేయటానికి ఆ గంగ నీళ్ళతోటే చేయాలి. మనం ముందేం తీసుకురాక్కర్లేదు. ఆ పూజ చేసేసి అక్కడ పసుపు కుంకుమ అరటిపళ్ళు ఇవన్నీ పట్టుకెళ్తే జాకెట్ ముక్క కూడా తీసుకెళ్ళచ్చు. ఇంకా అవన్నీ తీసుకెళ్ళి మనం నీళ్ళు తెచ్చుకోవాలండి. ఇంక ఇందాక ఊరేగింపు రోజు ఈ ఊరేగించి తీసుకొచ్చిన శివయ్యనేమో ఆ పైన పెట్టి ఈ స్వాములు అందరూ వెళ్ళి ఒకసారి అక్కడి నుంచి అయితే వచ్చి మన ప్లేసుల్లో కూర్చోవాలి. మన ప్లేసుల్లో మళ్ళీ గురువుగారు వస్తారు. గురువుగారు వచ్చి ఎవరి లింగం వాళ్ళకి అక్కడ పెడతారు. నేను అది తీద్దాం అనుకున్నాను కానీ కంగారులో మర్చిపోయాను. ఇంకా అప్పటి నుంచి అయితే మనకి పూజలు అయితే స్టార్ట్ అవుతాయండి. ఫస్ట్ అయితే వినాయకుడి పూజ చేస్తారు. వినాయకుడి పూజ అయిపోయిన వెంటనే రుద్రాభిషేకం చేస్తారు. రుద్రాభిషేకం తర్వాత నవగ్రహ మండపారాధన అయితే చేస్తారు. తర్వాత రుద్రహోమం, ఇంకా అన్ని హోమాలు అయితే చేస్తారండి. ఇంకా చేసిన తర్వాత మాత్రం మాల విరమణ అయితే చేస్తారు. అదైతే ఇవాళ చాలా లేట్ అయిపోయింది. ఇంతకుముందు ఎప్పుడు 5 అలా అయిపోయింది, ఈ రోజైతే 6:30 అలా అయిపోయింది. కానీ చాలా బాగా జరిగిందండి. స్వాములు అందరూ ఉంటారు కదా, ఇంకా గుడికి వచ్చిన వాళ్ళు మధ్యాహ్నం అన్నదానం కూడా ఉంటుంది. సో ఈ పూజ చేయించుకున్న వాళ్ళకైతే సాయంత్రం పెడతారు, మామూలుగా వచ్చిన వాళ్ళకైతే మధ్యాహ్నం పెడతారు. ఇంక ఇక్కడైతే మేము అన్నిటికీ రెడీ చేసి కూర్చున్నాం. రెడీ చేసి కూర్చున్న తర్వాత అయితే ఇంకా ఆడవాళ్ళు వచ్చేసి గంగ దగ్గరికి అయితే రమ్మన్నారు, సప్తగోదావరి దగ్గరికి అయితే రమ్మన్నారు అని చెప్పి ఎవరికాళ్ళు అయితే విడివిడిగా పసుపు కుంకుమ అరటిపళ్ళు ఇవన్నీ తీసుకుని అయితే వెళ్తున్నాం. ఇంక వెళ్ళిన తర్వాత అక్కడ కూడా పూజ ఉంటుందండి. జనం ఎక్కువ అయ్యారు. ఎక్కువ అయ్యేసరికి అయితే కొంచెం లేటే అయినాయండి పనులు, కానీ బాగానే అయిపోయినాయి. ఇంక ఇక్కడైతే మేము పూజ కూడా చేసేసి మొదలు పెట్టేసాము. ఇంకా పూజ మొదలుపెట్టిన తర్వాత అయితే ఇంకా ఈ గంగనైతే తీసుకుని వెళ్ళి మేము ఇంక పూజలో కూర్చోవడమండి. కూర్చున్న వాళ్ళందరికీ కూడా చుట్టాలు అయితే వచ్చారండి, చాలామంది వచ్చారు. ఇంక నాకైతే మాత్రం ఇంకా పిల్లలేమో ఎవరు కాలేజీకి స్కూల్కి వాళ్ళు ఉన్నారు, అత్తయ్య గారు మామయ్య గారు ఏమో హైదరాబాద్లో ఉన్నారు, మా అమ్మ వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు. ఇంకా మేమైతే ఇద్దరమే, మా కిరణం మేమిద్దరం ఉన్నాం. ఇంకా మా వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు మా ఊరు నుంచి అయితే వచ్చారండి. ఇంకంతే. ఇంకా కానీ జనం ఎక్కువ ఉన్నా కూడా అక్కడ కూర్చోవడానికి అయితే ప్లేస్ లేక కంగారు అయిపోతుంది. కానీ పూజలు అయితే మాత్రం చాలా బాగా అయినాయండి. ఇంక మాకైతే ఇంక ఇలా అయింది, మా మాల విరమణ అయితే ఇలా అయింది. ఇంకెప్పుడు ఇలాగే అవుతుంది. ఇంక తర్వాత అయితే రేపు మా ఇంట్లో చిన్నగా కొంచెం పులిహోర అది చేసి పెట్టుకుంటాను. ఇంక ఇక్కడైతే మాతాజీ గురువుగారు కూడా చాలా ఓపికగా చేస్తారండి పాపం. వాళ్ళ వయసుకు చెప్పాలంటే చాలా గ్రేటు. మాకు చెప్పాలంటే వాళ్ళకిలా మనం అయితే అస్సలు ఉండలేము. వాళ్ళిద్దరూ కూడా పొద్దునుంచి సాయంత్రం వరకు అలాగే ఉండిపోయి అలాగే చేస్తారు. మనం ఒక పూట చేస్తుంటేనే అలా ఏలబడిపోతాం, కానీ వాళ్ళైతే సాయంత్రం వరకు అందరూ తినేంత వరకు కూడా వాళ్ళిద్దరూ అలాగే ఉంటారు. చాలా బాగా అయితే చేస్తారు వాళ్ళిద్దరూను. ఇప్పుడే కాదండి, శివరాత్రికి కూడా అంతే. శివరాత్రికి అయితే తెల్లవార్లు అభిషేకం కూడా అలాగే చేసేస్తారు. మేమైతే పిల్లలు చిన్నప్పుడు అయితే వెళ్ళేవాళ్ళం, కానీ ఇంక ఈ మధ్యన అయితే మేము ఇంట్లో చేసుకుంటున్నాం అనేసి ఇంకా శివరాత్రికి అయితే వెళ్ళట్లేదు. వెళ్తాం మామూలుగానే, కానీ అభిషేకంలో అయితే కూర్చోవట్లేదు, మరి ఇంట్లో కూడా చేయాలి కదా అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే గంగని తీసుకుని ఇంకా మా పూజ దగ్గరికి అయితే మళ్ళీ ఇంక వచ్చేసామండి. ఇంక ఇప్పటి నుంచి అయితే మొదలవుతాయి. నేను ఇంకా వీడియోస్ అయితే కిరణ్ అయితే తీయమన్నాను, కిరణ్ అయితే తీస్తున్నాడు పాపం. ఎందుకంటే స్వామికి కుదరదు, నాకు కుదరదు. ఇంక మా చిన్నోడు పెద్దోడు కూడా లేరు కదా, వాడిని అయితే ఇక్కడ మధ్యాహ్నం అయితే రమ్మన్నాను, కాసేపు అన్నా ఉంది కానీ రా అని చెప్పి స్కూల్లో పర్మిషన్ అడిగి ఒక గంట రా అని చెప్పాను. వచ్చాడండి వాడైతేని. ఇంక ఇక్కడైతే ఇంకా మేము పూజ అయితే మొదలు పెట్టేయాలి. ఇంక పూజ మొదలు పెట్టేసిన తర్వాత మొదలు పెట్టేసరికి అయితే సుభాష్ గారి ఫ్యామిలీ వచ్చారండి. మినిస్టర్ సుభాష్ గారి ఫ్యామిలీ అయితే వచ్చారు. ఆయన రాలేదు కానీ వాళ్ళ అమ్మగారు నాన్నగారు అది వచ్చారు. వచ్చి అయితే వాళ్ళు వెళ్ళిన తర్వాత మా పూజ అయితే మొదలైపోయింది. ఇక్కడ నేను వినాయకుడి పూజకి అయితే అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. వినాయకుడి పూజకి ఇంకా అన్నీ మొత్తం అన్నీ తెచ్చుకుని అన్నీ చక్కబెట్టుకుంటున్నాను.
మేము కూర్చున్న సైడ్ అయితే ఫుల్ ఎండ.
ఎండ అయితే వచ్చేసిందండి. ఇంక పొద్దున్నే సాయంత్రం వరకు కూడా అలా ఫుల్ ఎండలాగే ఉంది. కానీ పెద్దగా ఏమి ఇబ్బంది అనిపించలేదు, అన్నీ బాగానే అయిపోయినాయి. ఈ సంవత్సరం అయితే కొంచెం స్వాములు తక్కువ అన్నాను కదండి, లేదంటే ఆ ముందుకు కూడా వేసేసేవారు హోమాలు.
దేహాయ మూర్తాప సమానా.
కంఠే కాలాకబద్ధా
కర్షండకోదండహస్తాః రక్షారుద్రాక్షమాలా సులలితారవపుషస్యాభవా మూర్తిభేదాः రుద్రాశ్రీ రుద్రసూక్త ప్రకటిత విభాన ప్రయచ్చంతి సౌఖ్యం.
రక్షా రుద్రాక్షమాలా రుద్రా శ్రీ రుద్ర సూక్త ప్రకటిత విభాన ప్రయచ్చంత సౌఖ్యం.
ఓం నమో భగవతే రుద్రాయ.
ఓం నమో భగవతే రుద్రాయ. అవాహితో భవ స్థాపితో భవ వరదో భవ సుప్రసన్నో భవ వినాశనం గురు కురు ప్రసీద ప్రసీద.
గురు ప్రసీద ప్రసీద.
ఓం శ్రీ మాణిక్య
ఓం శ్రీ ఏ జయమాగం రుద్రావితో దిక్కు సహస్రతో వై అగ్నేణీమహే అసవ్యవ్వ సర్పతి నీలగ్రీవో విలోహితః ఉదయనం గోపా అదృశన్న దృశన్న దహార్యః ఉదయనం విశ్వా భూతాని సదృష్టో మృడయాతినః.
రుద్రావితో దిక్తుమతా సహస్రతో వైశాఖం అసవ్యో సర్పతి నీలగ్రీవోవిలోహితః ఉదయనం గోపా దృషన్న దృషన్నదహార్యः ఉదయనం విశ్వా భూతాని సదృష్టో మృడయాతినः నమోఽస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీడుషే అధో ఏస్త సత్వానోహం దేభ్యో కలం నమః.
నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీడుషే అధో ఏ అస్య సత్వానోహం దేభ్యో కలం నమః. ప్రపంచ
ప్రపంచధన్వన.
గ్రామేస్మిన్ననాతరం బృహానో రుద్రోతయమయస్కృతిక్షయధ్రీరాయ నమసా విధేమతే ఆరాధనే పరితో ధన్వనో హేతిరస్మాన్ వృణక్తవ్య సదా అధో ఏష దిష్టివారేస్మిన్నేదేహితం. నమో నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో మహదిభ్యక్షల్లకేభ్యశ్చ వో నమో నమో రథేభ్యో రథేభ్యశ్చ వో నమో క్షత్రభ్యః సంగృహీతభ్యశ్చ వో నమో నమస్తక్షభ్యో రథకారేభ్యశ్చ వో నమో నమః కులాలేభ్యో కర్మారేభ్యశ్చ వో నమో నమో పుణ్యష్టేభ్యో నిషాదేభ్యశ్చ వో నమో నమో ఇషుకృత్యో ధన్వావిభ్యశ్చ వో నమో నమో వృణక్తవ్యः సదా అధో ఏష దిష్టివారేస్మిన్నేదేహితం. నమస్తే అస్తు భగవన్ భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ
హర హర నమస్తే అస్తు భగవన్ నమో నమస్తోతాయ హంత్యాయ వరాణాం పతయే నమో నమః. రోహితాయ సర్వవృక్షాణాం పతయే నమో నమో. మంత్రే వాణిజయక్షాణాం పతయే నమో నమః. భవంతయే వారువస్కృతాయ పతయే నమో నమః. షడ్ఘోషాయ క్రందయపత్యనాం పతయే నమో నమః. కృష్ణభీతాయ సర్వదుష్టానాం పతయే నమః.
నమః సహమాయ చ నమః సోరాయ చ అభిందదే చ నమో వర్మిణే చ వరూపిణే చ నమో బిల్మినే చ కవచనే చ నమః శృతాయ చ శృతసేనాయ చ నమో దుందుభ్యాయ హనన్యాయ చ నమో దృష్టవే చ ప్రపుషాయ చ నమో ధూతాయ చ ప్రహితాయ చ నమో నిషంగణే చ.
ఇంకా అభిషేకాలు అయిన తర్వాత అయితే ఏంటి, ఎవరి శివని తీసుకొచ్చి అయితే వాళ్ళు ఇక్కడ పెట్టేయాలి. ఇక్కడ పెట్టేసిన తర్వాత మళ్ళీ స్వాములు అందరూ పైకి ఎక్కిన తర్వాత బిల్వార్చన అయితే చేస్తున్నారు. మళ్ళీ మాకు మా అభిషేకం అయిన తర్వాత ఈ మాతాజీ గురువు గారు వచ్చి మాకైతే పంచదార ఇస్తారు. ఆ పంచదార అయితే ఈ శివయ్యకి సమర్పించేసి తీసుకెళ్ళి మేము ఇక్కడ పెట్టాలి. ఇక్కడ పెట్టిన తర్వాత ఇంక ఇప్పుడు ఇక్కడ పూజ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ నవగ్రహ మండపారాధన హోమాలు అయితే అప్పుడు స్టార్ట్ అవుతాయి. అవన్నీ అయిన తర్వాత మళ్ళీ ఈ లింగాలు తీసుకుని వెళ్ళి సప్తగోదావరిలో అయితే నిమజ్జనం చేసి రావాలండి. చాలా ప్రాసెసే ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది ఈ పూజ అయితేని. ఇంక ఇక్కడైతే మళ్ళీ నవగ్రహ మండపారాధన అయితే మొదలు పెట్టేసాము. కానీ వాళ్ళు ఎలా అయినా కొంచెం లేట్ అయితే అయ్యిందండి, విలేకరులు రావడం అలాగే ఇలాగా.
ఈరోజు శివదీక్ష విరమణ సందర్భంగా మా శివస్వాములు అందరిచే దేవాలయ ప్రాంగణంలో సహస్రలింగార్చన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా అందరి చేత కూడా స్వాములందరూ కలిపి కుంభాభిషేకం చేయించడం జరిగింది. అనంతరం ఇక్కడ ప్రత్యేకంగా చేసిన హోమ వేదికల హోమగుండాల్లో మొత్తం అందరూ కలిసి పూర్ణాహుతి అని నిర్ణయించడం జరిగింది. నవగ్రహ హోమం, రుద్రహోమం, దేవి మూలమంత్ర హోమం, శివపంచాక్షరి హోమం అన్నీ కూడా నిర్వహించడం జరిగింది. ఇంకా భక్తుల సహకారంతో మళ్ళీ అన్నప్రసాద వితరణ కూడా జరగడం జరిగింది. వీళ్ళందరికీ అందరికీ మా శిష్య బృందాలందరికీ కూడా ఆశీస్సులు అందజేస్తారు. ఓం నమస్తే. జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మ
శృణ్వన్నోతిభిస్తీతి సాదనం. ఓం శ్రీ మహాగణాధిపతి
వాసే గణపతి
ఓం గం గణపతే ఇదం నమః.
స్వాహా. మీరు గణాధిపతి యదన్నమమ అని చెప్పాలి. మీరు యదన్నమమ అంటే ఇది నాది కాదు.
గణపతి
సస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతి ఆనశృణ్వన్నోతిభిస్తీతి సాదనం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణ స్వామి వాసే గణపతి స్వాహ.
ఓం గం గణపతే ఇదం నమః.
గణపతి
వీరామస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతి
జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణ సత్యవర్తమానో నివేశమృతం మధ్యం చ హిరణ్యేన సముదారతేన దేవా యాదవున ఆసత్యవర్తమానో నివేశమృతం మధ్యం చ హిరణ్యేన సముదారతేన దేవా యాదవున పశ్యన్న.
నమః.
అధిదేవత ప్రత్యదేవత సూర్యగ్రహాయ స్వాహా.
ఓం సూర్యగ్రహాయ ఇదం నమః.
ఆసత్యవర్తమానో నివేశమృతం మధ్యం చ హిరణ్యేన సముదారతేన దేవా యాదవున పశ్యన్న.
అధిదేవత ప్రత్యదేవత సూర్యగ్రహాయ స్వాహా.
ఓం సూర్యగ్రహాయ ఇదం నమః.
ఆసత్యవర్తమానో నివేశమృతం మధ్యం చ హిరణ్యేన సముదారతేన దేవో యాతు పునః పశ్యన్న.
అధిదేవత ప్రత్యదేవత సూర్యగ్రహాయ స్వాహా.
ఓం సూర్యగ్రహాయ ఇదం నమః.
ఆసత్యవర్తమానో నివేశమృతం మధ్యం చ హిరణ్యేన సముదారతేన దేవో యాతు పునః పశ్యన్న.
అధిదేవత ప్రత్యదేవత సూర్యగ్రహాయ స్వాహా.
ఓం సూర్యగ్రహాయ ఇదం నమః.
ఆసత్యవర్తమానో నివేశమృతం
ముద్ర మర్చిపోతున్నారు చాలా మంది.
శనైశ్చరగ్రహాయ స్వాహా.
ఓం శ్రీ శనిగ్రహ ఇదం నమః.
రగ్నిపుష్కర సన్నస్తు సూర్యః సంవాతో వాస్పర పాపశ్రితః.
అధిదేవత ప్రత్యధిదేవత సహిత శనైశ్చరగ్రహాయ స్వాహా.
ఓం శ్రీ శనిగ్రహ ఇదం నమః.
రగ్నిపుష్కర సన్నస్తు సూర్యః సంవాతో వాస్పర పాపశ్రితః.
అధిదేవత ప్రత్యధిదేవత సహిత శనైశ్చరగ్రహాయ స్వాహా.
ఓం శ్రీ శనిగ్రహ ఇదం నమః.
రగ్నిపుష్కర సన్నస్తు సూర్యః సంవాతో వాస్పర పాపశ్రితః.
అధిదేవత ప్రత్యధిదేవత సహిత శనైశ్చరగ్రహాయ స్వాహా.
ఓం శ్రీ శనిగ్రహ ఇదం నమః.
తదగ్నివజ్రపుష్కర సన్నస్తు సూర్యః సంవాతో వాస్పర.
ఫస్ట్ పూర్ణాహుతి ప్యాకెట్లో వస్త్రం ఉంటది. ఆ వస్త్రం తీసుకుని పళ్ళెంలో వేయండి. ఆ వస్త్రం మీద ఉన్న ద్రవ్యాలు వేయండి. మారేడుకాయలు ఉన్నాయి కదా, అవి పూర్ణాహుతులు వేయండి. ప్యాకెట్లు ఉంటే ప్యాకెట్లు తీసేయండి. పళ్ళెంలో వస్త్రం వేసి వస్త్రం మీద ద్రవ్యాలన్నీ వేయండి. గురుగారు అందరూ లేచి నుంచోమంటారండి. అందరూ కూడా దంపతులు లేచి నుంచోండి. ఇద్దరు పట్టుకోండి పళ్ళాన్ని.
కూర్చుని కూర్చుని ఉన్నారు కదా, తోలుతుంది. ఒకసారి లేచి జాతక నుంచి తమాయించుకోండి అందరూ. మంట దగ్గర కూర్చున్నారు కదా, కళ్ళు తిరుగుతాయి, ఒళ్ళు విసురుతుంది. ఒకసారి లెగిసి నుంచుని తమాయించుకుని అప్పుడు పూర్ణాహుతి పళ్ళు చేతితో పట్టుకోండి. దంపతులుగా, దంపతులు కాకుండా పైన ఉన్న వాళ్ళు. గురుగారి దగ్గర మైక్ లేదా? కార్డ్లెస్ మైక్ లేదా మైక్ పెట్టాలి మాస్టర్.
యో రుద్రో అగ్నవ్యో ఓషధీషు యో రుద్రో విశ్వభవనావేశ తస్మై రుద్రాయ నమోస్తు. హర హర
మహాదేవ. అందరూ కూడా హోమంలో వేసేయండి. ఎగరేయొద్దు, దగ్గరుండి వేయండి. రెండు ఎగరేయకుండా దగ్గరగా వేయండి. అలా పర్లేదు. ఎక్కడ వారు అక్కడే కూర్చొని ఉండాలండి.
ఇదిగోండి మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయింది. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇక్కడైతే 3 ప్రదక్షిణలు చేసి రమ్మన్నారు కొబ్బరికాయలు పట్టుకుని. ఇంక ఇక్కడ కొబ్బరికాయలు అవి కొట్టేసిన తర్వాత అయితే మా పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టే అండి. ఇంక ఇప్పుడు స్వాములు అయితే శివలింగం దగ్గరికి వెళ్తారండి. వాయులింగం దగ్గరికి వెళ్ళి ఇంక అక్కడైతే మాల విరమణ అయితే చేస్తారు. మాకు ఇవన్నీ అయ్యేసరికి ఇంచుమించు 7 అయిపోయిందండి. చాలా లేట్ అయిపోయింది. ఇంక నాకు ఇంటికి వెళ్ళాక మళ్ళీ ఎలా అంటే అలా ఉంటుంది, ఇంక అన్నీ చేసుకోవాలి. ఎందుకంటే రేపు పొద్దున మళ్ళీ మా ఇంట్లో శివయ్య పూజ కదండి, ఇంక అందుకని చెప్పి ఇంకా అన్నీ చేసుకోవాలి. ఇక్కడైతే వీళ్ళ పూజ అంతా చాలా బాగా అయితే అయిందండి స్వాములు అందరికీ కూడాని. ఇంకా అలాగే మాయ కూడా అండి అన్నీ చాలా బాగా అంటే చాలా బాగా అయినాయి.
ఆ శివయ్య దయ వల్ల.
మొదలుపెట్టినప్పుడు అయితే కొంచెం భయం వేసినా కూడా మొత్తం మీద అన్నీ ఆ దేవుడి దేవాలు అన్నీ బాగానే అయినాయి అండి. ఇంక ఇక్కడైతే అందరి పూజలు అందరికీ కూడా బాగానే అయిపోయినాయి. ఇంకా మాల విరమణ అయితే చేసేస్తున్నారు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి. ఇంక వీళ్ళప్పుడైతే మాల విరమణ అయిపోయిన తర్వాత శివయ్యని కలిపేసి వచ్చేసాక భోజనం చేస్తారు. ఇంక నాకైతే శనివారమే కదండి రోజు, ఇంక నేను ఎలాగో భోజనం చేయను. ఇంక నేను ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే ఏ ఫ్రూట్సో తినేసి నేను ఇంక పడుకుంటాను. ఇంక స్వామిని అయితే తినమంటాను. అంటే ఈ టైంలో తినరు కానీ ఇంకా తినాలి మరి, అలా వెళ్ళిపోకూడదు కదా అని చెప్పి స్వామిని అయితే తినమంటాను. ఇంక మా చిన్నోడు అది కూడా ఇంటికి వచ్చేస్తారు. ఓకేనండి, వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.